వృషభరాశిలో బృహస్పతి దహనం. ఈ రాసుల వారికి ఆకస్మిక ధననష్టం. వృషభ రాశిలో బృహస్పతి దహనం నేడు సంభవిస్తుంది. వృషభ రాశిలో ఉన్న సూర్యుడిని బృహస్పతి సమీపిస్తున్నప్పుడు బృహస్పతి దహనం చోటు చేసుకుంటుంది. దీనివల్ల కొన్ని రాసుల వారి జీవితాలలో తీవ్ర ప్రతికూల ప్రభావాలు కనిపిస్తాయి. వారి జీవితాలలో వినాశనం చోటు చేసుకుంటుంది. ప్రస్తుతం మనం ఆ రాసులేమిటో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశిలో బృహస్పతి దహనం వృషభ రాశి జాతకులకు ఆకస్మిక ఆర్థిక సవాళ్లు ఎదురవుతాయి. కెరీర్కు సంబంధించిన విషయాలలో కూడా అసంతృప్తి చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా గొంతు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెడతాయి. వర్తక వ్యాపారాలు నష్టాలను అందిస్తాయి. జీవిత భాగస్వామితో వాదనలు మనశ్శాంతిని దూరం చేస్తాయి. ఈ సమయంలో జాగ్రత్త, శ్రద్ధ రెండు అవసరం. మిథున రాశి. వృషభ రాశిలో బృహస్పతి దహనం కారణంగా మిథున రాశి జాతకులకు ఆకస్మిక నష్టాల ప్రమాదం ఉంది. ఖర్చులు విపరీతంగా ఈ సమయంలో పెరుగుతాయి. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాళ్లు, కీళ్ల నొప్పులు ఇబ్బంది పెడతాయి. బలహీనమైన రోగనిరోధక పనితీరును మీ శరీరం ఈ సమయంలో కనబరుస్తుంది. సింహరాశి. వృషభ రాశిలో బృహస్పతి దహనం కారణంగా సింహరాశి జాతకులు ప్రతికూల ప్రభావాలను చూస్తారు. కెరీర్లో ఆందోళనలు తలెత్తుతాయి. వ్యాపారాల్లో ఎదురు దెబ్బలు తగులుతాయి. ఆర్థిక పరిస్థితులు ప్రభావితమవుతాయి. భాగస్వామితో మనస్పర్ధలు, వ్యక్తిగత సంబంధాలు దెబ్బతింటాయి. ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతాయి. కాబట్టి జాగ్రత్త. వృశ్చిక రాశి. వృషభ రాశిలో బృహస్పతి దహనం వృశ్చిక రాశి వారి జీవితాల్లో తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సమయంలో వీరు వృత్తిపరమైన సవాళ్లను ఎదుర్కొంటారు. ఈ సమయంలో కుటుంబ వైరుధ్యాలు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారు చిన్న చిన్న అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ఈ సమయంలో కొన్ని సర్దుబాట్లు చేసుకోవడం అవసరం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.